హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పప్పుచారు ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి, ఎలా చాలా క్విక్గా ఫాస్ట్గా కమ్మగా చేయాలి అని తెలుసుకుందాం. సో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. సో చాలామంది మధ్యాహ్నము అంటేనే పప్పుచారు కావాలంటారు కదా ప్రతి ఇంట్లో. సో వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తాం జరుగుతుంది. సో లెట్స్కి ఫుల్ వీడియో.
Pappucharu కావాల్సిన పదార్థాలు: కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా బెల్లము, చింతపండు, తెల్లగడ్డ, ఎండుమిరపకాయ, టమోటాలు, కందిపప్పు, మిరియాలు, జీలకర్ర, ఆవాలు, చింతపండు. కందిపప్పు టమోటా కలిపి కుక్కర్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత మిరియాలు, తెల్లగడ్డ, జీలకర్ర కొట్టింది వేసుకొని ఎక్కువసేపు వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు, తర్వాత ఎండుమిర్చి, తర్వాత కొద్దిగా పసుపు, పప్పు టమోటాలు పప్పు ఉడకబెట్టి గ్రైండ్ చేసుకున్న పప్పు టమోటా. తర్వాత చింతపండు రసం, పప్పు టమోటా ఉడకబెట్టి గ్రైండ్ చేసుకున్నా. చింతపండు రసం వేసుకున్నాను.
కొద్దిగా బెల్లం,
కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసి ఒక పొంగు వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి.
అంటే ఉడికించాలి.
పప్పుచారు రెడీ.
ఇలా పప్పుచారు అయితే రెడీ అయిపోతుంది. సో మనం కొత్తిమీర పైన వేసుకుంటే చూసానికి చక్కగా చక్కగా ఉంటుంది. సో ఈ చిన్న లాజిక్స్, చిన్న చిన్న స్టెప్స్తో మీ పప్పుచారు సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. మొత్తానికి పప్పుచారు అయితే అయిపోయింది.